పార్టీ నడపాలంటే డబ్బు కావాలి, ఎలక్షన్ చేయాలన్నా డబ్బు కావాలి, నియోజకవర్గంలో ఖర్చులు, ప్రచారం ఖర్చులు, నిర్వహణ ఖర్చులు ఒకటేంటి చాలా ఉంటాయిగా. మరి వీటన్నిటికీ ఇన్ని కోట్ల రూపాయల డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఇన్నాళ్ళు ఎవ్వరికీ తెలియదు. కానీ సుప్రీంకోర్టు సంచలన తీర్పు మేరకు తొలిసారిగా కేంద్ర ఎన్నికల సంఘం ఎలక్టోరల్ బాండ్ల వివరాలను వెల్లడించింది. సుప్రీంకోర్టు ఆదేశాలతో స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా డేటాను ఈసీకి సమర్పించగా ఆ వివరాలను ఎన్నికల సంఘం తమ వెబ్సైట్లో అధికారికంగా ప్రకటించింది. రెండు భాగాలుగా ప్రకటించిన 337 పేజీల డేటా ఆధారంగా 2019 ఏప్రిల్ నుంచి 2024 జనవరి వరకు 11,671 కోట్ల రూపాయల విలువైన ఎన్నికల బాండ్లను వివిధ సంస్థలు, వ్యక్తులు కొనుగోలు చేశాయి. ఏ కంపెనీ ఏ రాజకీయ పార్టీకి ఎంత విరాళాలు ఇచ్చిందనే విషయాన్ని ఈసీ వెల్లడించకపోయినా ఏ కంపెనీ ఎన్ని కోట్ల రూపాయల డబ్బులు పార్టీల కోసం ఇస్తున్నాయో అయితే ఓ క్లారిటీ వచ్చింది. ముందు పార్టీల వారీగా లెక్కలు చూద్దాం. జాతీయ పార్టీలు అత్యధికంగా బీజేపీకి 6,061 కోట్ల రూపాయలు వచ్చాయి. కాంగ్రెస్కి 1,422 కోట్ల రూపాయల బాండ్లు కొనుగోలు చేశారు కాంగ్రెస్ కోసం. కానీ కాంగ్రెస్ కంటే ఎక్కువగా తృణమూల్ కాంగ్రెస్ కోసం 1,610 కోట్ల రూపాయల విలువైన బాండ్లను కొనుగోలు చేశారు. తెలుగు రాష్ట్రాల్లోని పార్టీల విషయానికి వస్తే వైఎస్ జగన్ నేతృత్వంలోని వైసీపీ ఏపీ ఎన్నికల బాండ్ల విరాళాల్లో మొదటి స్థానంలో నిలిచింది. ఆ పార్టీకి ఇప్పటివరకు 337 కోట్ల రూపాయలు అధికారికంగా అందాయి. 219 కోట్ల రూపాయలతో రెండో స్థానంలో టీడీపీ, 21 కోట్ల రూపాయల విరాళాలు పొందిన జనసేన మూడో స్థానంలో ఉన్నాయి. తెలంగాణలో బీఆర్ఎస్ విషయానికి వస్తే 1,215 కోట్ల రూపాయల విరాళాలు బాండ్ల రూపంలో అందాయి. పార్టీలకు విరాళాలు ఇచ్చిన కంపెనీలు ఏంటో చూద్దాం. బాండ్లను కొనుగోలు చేసిన కంపెనీల్లో స్టీల్ పారిశ్రామిక దిగ్గజం లక్ష్మీ మిట్టల్ నుంచి billionaire Sunil Bharti Mittal, Anil Agarwal, ITC, Mahindra and Mahindra, Telugu రాష్ట్రాల నుంచి ఎదిగిన Megha Engineering, Shirdi Sai electricals లాంటి కంపెనీలు ఎన్నో ఉన్నాయి. ఇక్కడ ఇంకో సీరియస్ విషయం ఏంటంటే అసలు అంతగా పేరు లేని Future Gaming and Hotel Service అనే సంస్థ దేశంలోనే అత్యధికంగా 1,368 కోట్ల రూపాయల విరాళాలను పొలిటికల్ పార్టీలకి బాండ్ల రూపంలో కొనిపెట్టింది. ఇంతకీ ఈ కంపెనీ వివరాలు ఏంటనేది ఎవ్వరికీ తెలియదు. ఇదో డొల్ల కంపెనీ అనే అనుమానాలతో 2022 మార్చి నుంచి ఈడీ రైడ్స్ కూడా జరుగుతున్నాయి దీని మీద. సో ఈ కంపెనీ 1,368 కోట్ల రూపాయలు ఏ పార్టీకి ఇచ్చింది ప్రస్తుతానికైతే సీక్రెట్. ఇంకా కొన్ని కంపెనీలు చూద్దాం. యశోదా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ 162 కోట్లు, స్టీల్ టైకూన్ లక్ష్మీ మిట్టల్ సొంతంగా 35 కోట్ల రూపాయలు బాండ్స్ కొన్నారు. ఆయన కంపెనీలు మళ్ళీ 247 కోట్ల రూపాయలు బాండ్స్ కొన్నాయి. Jindal steel and power limited 123 కోట్లు, బిర్లా కార్బన్ ఇండియా 105 కోట్లు.
తెలుగు రాష్ట్రాల విషయానికి వద్దాం. తెలుగు రాష్ట్రాల్లో పేరు పొందిన Megha Engineering సంస్థ రాజకీయ పార్టీలకి 966 కోట్ల రూపాయలు ఇచ్చింది. షిరిడీ సాయి ఎలక్ట్రికల్స్ లిమిటెడ్ ఈ ఏడాది జనవరి 11వ తేదీన ఒక్కరోజే కోటి రూపాయలు విలువైన 40 బాండ్లు కొనుగోలు చేసి 40 కోట్ల రూపాయలు ఒక్కరోజే విరాళం ఇచ్చింది. డాక్టర్ రెడ్డీస్ ల్యాబొరేటరీస్ లిమిటెడ్ 80 కోట్ల రూపాయలు, హెటిరో గ్రూప్ 60 కోట్ల రూపాయలు, నవయుగ ఇంజనీరింగ్ కంపెనీ 55 కోట్ల రూపాయలు, దివీస్ ల్యాబొరేటరీస్ 55 కోట్ల రూపాయలు, అరబిందో ఫార్మా 50 కోట్ల రూపాయలు, రిత్విక్ ప్రాజెక్ట్స్ ప్రైవేట్ లిమిటెడ్ 45 కోట్ల రూపాయలు, my home infrastructures private limited 25 కోట్ల రూపాయలు, భారత్ బయోటెక్ ఇంటర్నేషనల్ లిమిటెడ్ 10 కోట్ల రూపాయలు, శ్రీ చైతన్య స్టూడెంట్స్ మేనేజ్మెంట్ 6 కోట్ల రూపాయలు వివిధ పార్టీలకు ఎన్నికల బాండ్ల రూపంలో ఇచ్చాయి. సో ఇది పొలిటికల్ పార్టీలకు విరాళాల రూపంలో అందిన డబ్బు. ఆయా సంస్థలు తమకు నచ్చిన పొలిటికల్ పార్టీలకు విరాళాల రూపంలో ఇచ్చిన కోట్లాది రూపాయలకు సంబంధించిన వివరాలు ఈసీ చెప్పాల్సి వచ్చింది కాబట్టి ఈ లెక్కలన్నీ బయటకు వచ్చాయి. కానీ లేదంటే.